ఏమమ్మా ఏ ఇట్లా వచ్చినావు?
ఏరా బామర్ది కూర్చో.
ఏమయ్యా సప్పగున్నావు?
ఏమీ లేదు లేరా నా బాధ.
ఏ ఇంత దూరం వచ్చినావు? ఏమో చింత చేస్తాండావు బాగా.
ఏం మీ అక్కయితేనే సమస్య నాకు,
మామూలేనయ్యా, ఫ్యామిలీ అంటేను సమస్యలే.
నీకు ఎక్కడా కనపడలేదురా.
ఏం జరిగింది ఇంతకీ?
ఏమి జరిగిందో ఏందో నీ నా పని ఏందో రకం అయిపోయింది లేరా నాది.
ఏమయ్యా ఏమైంది? కాదమ్మా,
ఏరా
ఏం నువ్వు ఒక్క కొట్లాడుతాండ్రంట?
మామూలేరా, సంసారం అన్నాక చిన్న చిన్న గొడవలు ఉంటాయి.
ఏంది చిన్న చిన్న గొడవలయ్యా? సందంతా షాట్లు పరకలు సొంబులు అన్నీ బయటే ఉన్నాయంట
ఎవరు చెప్పిర్రా నీకు?
అనుకుంటాన్రయ్యా. ఆడ చూసినా నీ కొట్లాట గురించేను
ఒకటి ఉంటే ఇరవై అనుకుంటారా జనాలు.
అట్లెట్లా అనుకుంటారులే. సందంతా పడినాయంట సొంబులు ఆ పరకలన్నీను, దానికే వచ్చి ఇక్కడ కూర్చున్నావా చింత చేసుకుంటా?
ఏందో లేరా అల్లుడు, నా పని అంతా ఒక రకం అయిపోయింది.
అంతగా ఏంటి కొట్లాడుతారే? మామూలు కొట్లాడుతా అంటే అంత సీరియస్ ఏమైంది?
ఏమైందంటే ఒకటే చెబుతా చూడరా, మన ధర్మారం పోయినాము, బస్ స్టాండ్లో కూర్చోంటిమి బస్సు కోసమని.
పోయినారు ఆడ బేకరీ తావా?
నీళ్ళు కావాలంటే వాటర్ బాటిల్ తెచ్చుకునేవా మీ ఎక్కయ్య. ఆడొచ్చారా ఊనం నాకు.
ఏమే ఆడేమైంది
అట్లా బా చెప్పేది నీకు
చెప్పప్ప. ఇంక ఇంత దూరం వచ్చినాక ఇంక నాకు చెప్పేకేమి?
ఏం లేదురా, నేను వయసులో ఉన్నోడు ఆమెను లవ్ చేసింటి.
అవునవునులే, నీకు మా ఇంక అట్లాంటి ఉంటాయిలే, నువ్వేం సన్న మామూలు మనిషివా?
అట్లా కాదు, లవ్ చేసింటే కరెక్ట్గా బస్ స్టాండ్లోకి వచ్చా,
లవ్ చేసిన అమ్మ బా
వచ్చి మాట్లాడిచ్చా, బాగుండావా ఎట్లా, పిల్లోళ్ళు ఎంతమంది అది ఇది అని అడుగుతాండే.
మా బాగుండు.
నేను మాట్లాడుతా అంటే బాగా నక్కుంటూ మాట్లాడుతా అంటే ఇంకా పాత బంధుత్వం కదా
ఊనులే, పాత బంధుత్వము పరకతో కొట్టినా పోదంటారులే పెద్దోళ్ళు.
అట్లా మాట్లాడుతా అంటే మాట్లాడిచ్చా.
మాట్లాడుతాంటివి
రోజు మాట్లాడుతుంది మీకు ఎంతసేపుకి రాలే,
రాలే, అందుకు ఇదే సంద అనుకొని మాట్లాడుతాంటివా?
యాడా లేదు రాబ్బా మామూలుగా మాట్లాడుతా అంటే. రెండుసేపు అయినాక బస్సు వచ్చా వాళ్ళూరికి, ఎక్కి వెళ్ళిపోయా.
వెళ్ళిపోయింది.
వచ్చారా మీ ఎక్కయ్య బస్సు అట్లా బాయా వచ్చా. ఎవరాయమ్మ అంత నక్కుంటే పగలబడుకుంటా ఏం పని ఉంది నువ్వు మాట్లాడేకి?
ఒకళ్ళు ఏం పని ఉంది అంటే అక్కయ్యకి తెలుదా అమ్మా?
తెలుదు. ఎట్లా తెలుసు?
అబ్బా
నేను చూడలేదనుకుంటాడా?
కాదు బావ, చూసుకోవాలి కదా మా అక్కయ్య గురించి తెలుసు.
లే చూడలేదురా నాకు ఇద్దో ఇయ్యాలనుకోలేరా.
ఇప్పుడు అక్కయ్యకి తెలిసిండే వాళ్ళైతే ఎవరో మనకు తెలిసిన వాళ్ళలే అనుకుంటుంది.
అది అదొక సమస్య. ఒకటే ఇద్దా
పా ఇంక నువ్వు ఇంక సిక్కిందిలే ఛాన్స్ అని ఇకికలు పక్కపక్కలు వేసింటావు.
యా మామూలేరా.
ఆయమ్మ చూస్తుందా లేదా అని చూసుకుంటే లేరమ్మా.
లే అవతల మలుకొని ఏందో ఫోన్ మాట్లాడుకుంటా అన్నట్లు అనిపించే నాకు.
ఆయమ్మ నీకంటే తెలివైంది లేపా, సిక్కిపోయినావు.
ఆమె గమనిస్తాను. ఇంకా ఎవరాయమ్మ ఎట్లా ఏం కథ అని సిక్కిపోయింది ఏంలే, ఏంది చెప్పలే నేనేమే, మామూలు తెలిసిన ఆయమ్మ మాట్లాడిచ్చింది అనుకుంటే నమ్మలే.
ఎవరా బా తెలిసిన ఆయమ్మ మాట్లాడుతుంది అంట, నమ్మలే.
ఇంకా సరే అనుకొని వచ్చేది ఊరికి. ఊరికి వచ్చినాక అన్నం తినేతాడు.
మళ్ళా మొదలా
అది ఎట్లా ఏం ప్లాన్ చేసిందంటే, మన సంగతి చెప్పు అది ఇదనే. లేదు అంటే మామూలేలే ఇవన్నీ ఉంటాయి సహజము, చదువుకునే రోజుల్లో ఇట్లా పరిచయాలు ఉంటాయి, దాపరికాలు ఉండకూడదు మన మధ్య, ఇంకేంటికి మన ఇద్దరము సంసారము, మన బాగా అన్యోన్యం ఉండేది, మన మధ్య అరమరికలు ఉండకూడదు కదా అనే అది ఇదని చెప్పా.
ఇంకా అడుగు సహజము మన మధ్య ఊనుండ్ల మీరిద్దరు సంసారము అన్యోన్యంగా దాంపత్యంగా ఊను అనా.
ఏందనంటే చెప్పుకోవాలి ఏమవుతుంది ఇంత వయసు వచ్చింది అది ఇదంటే, నేను మొబ్బు నా కొడుకునై లవ్ స్టోరీ అంతా చెప్పేది.
ఏమవుతుంది ఇంకంతా అయిపోయింది చెప్పేసినావు మొత్తం అంతా.
వేసుకో సినిమా అప్పటి నుంచి నాకు బ్లాక్ బస్టర్ సినిమా ఎత్తుకుంటే ఎవరు ఎక్కడ యాలనుకోవాలా, ఎన్ని పూట్లో మాట మాట్లాడితే వచ్చే ఊనము
ఇంకా రాత్రికే మొదలైంటుంది. బా మూడు పూట్లనా? బా ఎట్లుంటున్నావమ్మా
ఎట్లా. అందుకే కదా ఇటు చేరుకోండిదిరా నా పని అయితే పోల్లా పెడతానే తట్ట పటా అంటుంది కిందికి.
ఇప్పుడు అన్నానికైనా పోవాలి కదా, మళ్ళా స్టార్టా? బా
వేసుకో ఎట్లా ఏమి నీ కథ అని ఏంటేంటివో మాటలన్నీ ఎప్పుడెప్పుడువో అన్నీ.
ఎట్లా తట్టుకుంటున్నావమ్మా? మయమ్మాయమ్మాయి బతికించినావు స్వామి నన్ను.
నేను ఏమే
ఈరోజు చెప్దాం అనుకుంటే ఇట్లే రోజు అడుగుతాంటే మీకు పాత ఏంటన్నా ఉన్నాను మీ చెల్లెలు.
నీ స్టోరీనా?
మయం మయం మయమ్మ
ఏ చెప్పు పోయి, అందరూ అట్లే ఉంటారు కానీ,
మయ్యా ఇంకెట్లా చెప్తాం మామ?
ఏ అందరూ అట్లే ఉంటారు లేరా,
నేను పొరపాటున సాయంత్రమో రేపో కలిసింటే ఇంక నా పరిస్థితి ఎట్లున్నాయా?
అందరూ అట్లే ఉంటారు. పాప అట్లా అది కాదులే చెప్పు, ఏం పర్వాలేదు కానీ
ఆ బాబు కూడా సేమ్ అట్లానే. అమ్మాయి అమ్మాయి వద్దు స్వామి, నమస్కారం అబ్బా. నీ జతకేసుకుండే నువ్వు ప్లాన్ వేస్తున్నావా?
ఏందో లేరా ఇద్దా అట్లయిందా. ఇప్పుడు బయటకు వచ్చినాను అనుకో, సాయంత్రం ఎంతసేపుకి ఇంటికి పోలేదనుకో, ఏం దాంతో మాట్లాడుతా అంటే ఫోన్
ఫోన్లో
వేసుకో, నా ఫోన్ బిజీ వచ్చిందా వచ్చే ఫోనము ఎవడన్నా చేయనీలే.
వచ్చావు ఇంగి
మొన్న నువ్వు చేసినావు ఏందో విషయానికి ఇట్లా ఏందో క్రికెట్ ఆడే దానికి మ్యాచ్కి పోదామని ఓ పది నిమిషాలు మాట్లాడినామా మన ఇద్దరము, ఆ ప్లేస్ ఎట్లా టీం గురించి అని.
అదే అంతా టీం గురించి అంతా ఇవి పో పా
బిజీ వచ్చింది, ఎవరితో మాట్లాడుతాంటివి వాంతో అని చెప్పినా కూడా నమ్మలా. వేసుకో అనుకోలా ఏందిలే బామర్ది, నాకు ఇద్దా ఇంటికి పోబుద్దే కాదురా, అందుకే ఈడొచ్చి చూడు ప్రశాంతంగా కూర్చుండా, ఏడన్నా మనశ్శాంతి కూర్చుండా
నమ్మదు ఎట్లా చేస్తున్నావు పా పాపా పాపా ఊనుండ్లే ప్రశా ఆయన ఇటు పది నిమిషాలన్నా ప్రశాంతంగా ఉన్నాయా?
ఉంటా, మళ్ళా అదే మనసుకు వస్తుంది. అప్పుడే ఒకసారి ఫోన్ చేసింది, అప్పుడే ఫోన్ చేసా,
ఇంటి పోతే మా అక్క అమ్మయ్యా అనుకుంటేనే భయం అవుతుంది స్వామి. ఇంత చూడు స్వామి బతికించినావప్ప. కాదమ్మా పెన్లాం చేతిలో దెబ్బలెట్లు తింటివా, సిగ్గు కాదేమయ్యా నీకు? ఈ బలు బలిసినావే
ఒక ఆరు నెలలు ఉంటారు తెలుస్తుంది నీకును, పెళ్ళై రెండు నెలలే కదా అయింది నీకు, ఒక ఆరు నెలలు పోయిన అనుభవం వస్తుంది నీకు.
ఏ బావ అట్లా అంటే నాకు కూడా అవుతుందంటావా?
చాలా మందిని చూసినాము నీ అట్ల వాళ్ళని.
ఎట్లా ఉన్నా అనుకున్నావో నేను, ఇంకా నా గురించి తెల్ల నీకే స్టార్టింగ్లో నేనేంటి చెప్తానా ఇంకా ఇంకా నేను చెప్పను.
నేను అట్లే అనుకుంటా అంటే ఇదంతా చెప్పకముందు కాదు, స్టార్టింగ్ నుంచి ఇది.
కాదు మామ ఎంత పని అయింది మామ, ఈ తరానోడు బాయలేక పడినట్లయింది, లోపలికి పోలేవు పైకి రాలేవు.
లే ఈ తరానోడు బాయిలోకి పడితే ఎట్లా అట్లా ఏందో పట్టుకొని రాచు బయటికి.
పా ఏదో పట్టుకొని వస్తా రావచ్చు.
ఇట్లా విషయాలు ఈ పెండ్లాంకి చెప్పినాక ఇంకా జీవితంలో బయట పడలేరురా.
బాబ్బా ఇంక రోజు అదే తనకలాడతానల్లా.
రోజు అయితే ఇంక నువ్వు ఎంత చెప్పినా నమ్మారు, ఇంక అయిపోయా, ఇరక్కపోల్సిందే ఆడే. ఇంకా ఏందో లేరా, కుడితిలో పడిన ఎలకా కట్టయింది నా పని అంతా.
పా అది తాగలేవు, గ్రిప్పుగా పెట్టుకోండి.
అంతకుముందు అంతా బాగా బాగా గ్రిప్గా ఉంటే అంతకుముందు అంతకుముందు అంత గ్రిప్గా బాగా ఏందో బెదిరించినట్లు.
ఒక పది నిమిషాలకి జీవితమే మారిపోయింది కదా మామ.
అది ఆయమ్మ ఏంటి కనపడిన బస్ స్టాండ్లో నాకు కనపడితే మోజే అనుకో, లేదు ఏందో పొరపాటు రా ఏందో అదొక మోజు అయిపోయింది నాకు.
అయినా నువ్వు చూసుకోవాలయ్యా, మా అక్క గురించి తెలిసి కూడా ఇన్ని. సరే కానీ ఏ మన బంధువులంతా వచ్చిండ్రు మీ ఇంటికి,
బాబు వచ్చిండ్రు స్వామి, ఎప్పుడు మా ఇంటికే వస్తారు, అది నా పెండ్లాం తరపునోళ్ళే వస్తారు.
ఎవరెవరంతా? పా
ఎవరంటే ఇప్పుడు నా పెండ్లాం వాళ్ళ అక్కయ్య వాళ్ళ బావ, ఆ, చెల్లెలి, నా మరదలును మరదలు మొగుడు, వాళ్ళ అమ్మలు వాళ్ళంతా బంధువులు వచ్చినారు.
బావ చెల్లెలు ఊన్లే వాళ్ళు ముగ్గురు అక్క చెల్లెళ్ళంతా అంతా అబ్బా బెటాలియన్ అంతా దిగింది అది.
అందరూ దిగినారా, కూర్చోంటి. ఇంకా వాళ్ళు వచ్చినప్పుడు ఏందో ఒకటి తేవాలి కదరా, చికెను మటను ఏందన్నా.
ఇంకొచ్చినప్పుడు తేవాలి చికెను మటను
ఇంకా చికెన్ అయ్యాలకల్లా మటన్ కొయ్యరని చికెన్ తెత్తిపోయి వంట బాగా చేయి, ఫ్రై అది ఇది చెయ్యి అంటే, ఆ, కాదు రోజు నువ్వే కదా చేసేదనే.
చికెన్ తెచ్చినావు నువ్వు. అంటే రోజు వంట నువ్వేనేమయ్యా?
ఇయ్యాలనుకోలేదా మరి,
కాదు బావా, రోజు మీరిద్దరు ఉండేవాడు అంటే పర్వాలే, అంతమంది బెటాలియన్ దిగింటే వాళ్ళ ముందరంటే ఎట్లా?
ఇయ్యాలనుకోవాలరా, దానికోసమే నేను వాళ్ళ ముందర మానం పోకూడదనే చెయ్యి అంటే నువ్వే కదా మానం తీసేసి ఎట్లా వాళ్ళంతా ఒక రకంగా చూసిర్రా నాకల్లా.
మానం మర్యాద ఇంతలా మ ఇంతలా మనిషివే సూర్యమయ్యా. కా వాళ్ళు ఎట్లా అనుకుంటారయ్యా మా బావ మా మరిది అని.
ఇయ్యాలనుకోరా ఇది అయ్యిందే, ఇంకెట్లో అట్లా కష్టపడి చేసిన రెండు రోజులు రెండు రోజులు ఉమ్, తప్పదు ఇంకా కాపీ చేయాలన్నా చేయపు అంటుంది ఇంకా.
సర్దుకులు వాళ్ళు చేసిన రెండు రోజులు పా ఎట్లా చేస్తావయ్యా
అందులో ఇంకొకటి, అప్పుడన్నా ఒక రకం, ఎప్పుడన్నా ఒకసారి చెయ్యి అంటే ఇది బస్ స్టాండ్ తెలిసినాక నా బతుకు బస్ స్టాండ్ అయిపోయింది.
ఊర్లో ఎప్పుడన్నా? ఇప్పుడు ఇక మళ్ళీ బతుకు బస్ స్టాండ్ చేసి పారేసింది పా.
ఎత్తుకుంటాను కాపీదా నీళ్ళుదా ఏంటి ఇవన్నీ యాలనుకోల్లా. ఓ రెండు రోజులు ఉండారు, తిన్నారు బాగా, ఇంకా ఊరికి పోయేస్తామంటారు. పోయే వాళ్ళు ఊరికే పోకుండా నా సడ్డుకులు ఇద్దరు ఉంటారు కదా, వాళ్ళిద్దరిని మా ఇంట్లోనే పెట్టిపోయారు.
ఇద్దరు ఎలా
ఇప్పుడు మా బావ ఇంత బాగా వంట చేస్తున్నాడు చూడండి, మీరు ఉండారు, ఓ ఆ, ఓ వారం ఉండి నేర్చుకొని రాండి అని వాళ్ళు.
అంటే వాళ్ళకు కూడా అయ్యో ఎంత పని చేసినారే పాపం, నీ వల్ల వాళ్ళకి కానీ పోయిందే వాళ్ళ జీవితం కూడా సక్కనాకి.
వాళ్ళు ఆల్రెడీ చేస్తానే రాడా, వాళ్ళు టేస్ట్గా చేయలేదంటే నేను టేస్ట్గా చేసినానంట.
ఆడా ఎట్లా వాళ్ళు ఉన్నారు స్వామి ముగ్గురు అక్క చెల్లెళ్ళు నీతో విడిచిపోయారు.
చూసుకుంటాను ట్రైనింగ్ ఇవ్వాలని చెప్పి నాతో విడిచిపోయినారు. ఏమిరా చేసేది,
గురుస్థానం వచ్చినారు కదా నీకు అందరూ కలుసుకొని కుటుంబము. బా
ఏదిలే బామర్ది, నా బతుకు ఎట్లయిపోయిందంటే ఇది తెలిసినాక ఇంకా దుర్భరమైంది నా బతుకు.
ముగ్గురికి ట్రైనింగు వంట మళ్ళా ఏ మక్కయ్య చేతిలో మాటలు ఎట్లా తట్టుకుంటున్నావు బావా?
యాలనుకోవాల కాదురా.
అమ్మా
ఇప్పుడు మా ఇంట్లో బంధువులు వచ్చినారని ఇవన్నీ జరిగినాయని నీకెట్లా తెలుసు?
అంతా తెలుసు, కొంచెం కొంచెం తెలుసు అంతే.
మన నంగా కట్ట అడుగుతున్నావు కదరా,
అంటే నాకు అంతా తెలియదు కదమ్మా, నువ్వైతే బాగా వివరంగా చెప్తావు.
సద్ది కుడాలు తినే మగము నువ్వు.
సద్ది కూడా తింటే మళ్ళీ నువ్వు మక్క అయితే చేయించుకో, ఉడుకుడు కుడాలు ఉడుకుడుకు చేయించుకొని బాగా సాయంత్రం తిను. ఇప్పుడు పోతావు కదా
నాకు ఒకటి అర్థమవుతుంది ఇప్పుడు, నా పెన్లాము నీ పెన్లాము ఫ్రెండ్స్.
అమ్మా, ఫ్రెండ్స్ కదా అంటే మొన్న ఫోన్ చేసిండప్పా నేను పక్కన ఉంటే అంటే వాళ్ళు అన్నీ చెప్తారేమయ్యా.
ఏమన్నా కొట్లాడేటోడు ఫోన్ చేసి అప్పుడు పక్కన ఉండినావు కదా నువ్వు, మరి అన్నీ ఏమి తెలియని అక్కడ మాట్లాడతావు కదరా.
కాదు మొన్న కూడా ఏందో జరిగిందండి అనుకుంటాను మా భార్య అంటాండా ఫోన్లో.
ఏంది లేదు లేరా, దాంతో ఏం లేరా, ఏంది లేదు కానీ
చెప్పు మామా ఏమి
ఏం లేదురా. ఆ పక్క బజార్లో బర్త్డే పార్టీ ఉండే ఎవరిదో, నేను అటుకి పోయేస్తాను అని పాయ
పోయింది.
ఫోన్ చేశా. ఫోన్ చేసి ఏం కూర వండినావు అని. నాకు ఇట్లేక తలకాయ నత్తందా, సిర్రు ఎత్తుకొచ్చింది.
ఊన్లే
ఏం కూర వండినావంటేనే తొండే బిక్కల కూర అంటే అంత కోపం వచ్చిందిరా.
పా నూనె ఇంకే ఫ్రస్ట్రేషన్ అంతా
దానికి ఏమనొచ్చు మీ అక్కయ్య, తొండే బిక్కల కూర అంటానే నేను ఇక్కడ భోంచేసినాను నువ్వు తిని పనుకోనే.
ఏమన్నా ఎంత బాగా చెప్పింది అయ్యా మక్కయ్య.
చూర్రా ఆడ కూడా ఇరుక్కుపోతా చూర్రా నేను.
యా పంచులే పంచులే నీకు
ఇవాళనుకోవాలరా నా అవస్థ నిజంగా అంటే నిజంలే.
ఫుల్ ఫ్లోలో ఉందయ్యా మక్కయ్య. నువ్వు ఇంకా అది ఆ ఇన్సిడెంట్ జరిగింది
అదే పెద్దది మెయిన్.
పా తొండే బిగ్గు కో దానికి కూడా ఎంత నీట్గా చెప్పింది నువ్వు తినేదంటే.
చూడే నేను కోపంలో తొండే విక్కల కూర అంటానే దానికి కూడా నేను తిన్నాను నువ్వు తినేయంటే ఏందిరా అది.
పా
నా బతుకు ఎట్లయిందంటే గా నిజంగా అంటే ఎవరికి రాకూడదు ఈ కష్టాలు నిజంగా.
నిజంగానే నువ్వు పన్నావయ్యా బాయిలోను తనకలాడుతున్నావే.
ఎలా ఏం చేస్తావు మరి, మరి మనశ్శాంతిగా ఉంటుందంటే రెండు చేపన్నా ఇట్లా వచ్చేది.
ఊళ్ళో ఇట్లయితే రోజుసేపు అన్నారు అంత ఆ టెన్షన్ తగ్గుతుంది.
ఏమి ఇంట్లో ఉండేకేమి నీకు సరిపోలేదా?
ఇది కూడా స్టార్ట్ అప్పా
ఏం మనశ్శాంతి లేదా నాతో నీకు?
ఇంకా ఉంటుందా
ఫోన్ మాట్లాడుకుంటే బయటికి పోయేది నువ్వు చూడాలా అవన్నీ ఏంటివో.
ఈ క్వశ్చన్లు? అబ్బా అబ్బా ఎట్లుంటున్నావు ఆ సందర్భంలో?
కాదప్ప మామ, ఇప్పుడు మన నీది కూడా పెళ్ళి రెండేళ్ళు అయింది, అప్పుడే ఒకటి ఏందో చిన్న గొడవ జరిగిందంట, సన్నగా వాసన వచ్చి అట్లా చెప్పిరు ఎవరో.
సుబ్బమ్మా ఆడ లేలేమమ్మా, నీకు వచ్చింటాదిలే నువ్వేమి. అబ్బా ఏం లేదమ్మా, ఇట్లే భోజనం చేసి కూర్చోంటే బయట మా భార్యని ఒకటి అడిగితే, కాదే నువ్వు ఎప్పుడు సంతోషంగా ఉంటావు బాగా అని అడిగితే, ఏముంది మా పుట్టింటికి పోయినప్పుడు బాగా సంతోషంగా ఉంటాను అని క్యాజువల్గా అనింది.
ఏం జరిగింది చెప్పా? క్యాజువల్ ఎవరైనా
ఆ బాబా అడిగా నన్ను, నువ్వెప్పుడు సంతోషంగా ఉంటావు అని, నేను కూడా నువ్వు పుట్టింటికి పోయినప్పుడు సంతోషంగా ఉంటావు నువ్వు ఫ్లోలో అనేసిన.
నిన్నే బలి చెప్పినావురా.
ఇంకా అప్పటి నుంచి చూసుకోప్పా, నువ్వు పుట్టినింటికి కాదు గేట్ దాటి బయటికి పోయేటట్లేదు, నన్ను పోనీలే.
సినిమా ఎట్టలేరా, సన్నగా సన్నగా నా జతకు చేరుకుంటాడు.
చూ ఏ రెండు నెలలకైనా స్వామి, నేను ఆరు నెలలు అనుకుంటే చూడు ఎట్లుందో.
ఎట్టలే బాగా చెప్పినావు, ఆ మాత్రం ఉండాలి లేరా.
ఫ్లోలో చెప్పినామమ్మా, ఏంది స్లో స్వామి అమ్మా?
ఫ్లోలోనే స్లోగా పాయిజన్ మాదిరి అవుతుంది. కాదురా మరి ఆ పాప ఏమనలేదా?
కాదు మన నువ్వు పది రోజులు నన్ను చూస్తూ వేడన్నా ఫోన్ ఫోన్ అన్న పని చేసిన
ఊను కనపడలేదా? ఊరికి పోయింటివి కదా, ఊరికి పోయినానంటివి.
ఊరికి అట్లా చెప్తే ఏ గుండ్రా తీసుకొని వేసింది సేమింది అట్లేను
ఏమే ఏం డ్యామేజ్ అయినా చెయ్యి హాస్పిటల్ పోయింటివా?
డ్యామే సిట్లిపోయినాయి లోపలన్నీ. ఇంక ఆడే ఇంక నువ్వేం సన్నమ్మగా నువ్వే ఊరందరికి నెరేస్తావని చెప్పలే.
మరి ఊరికి పోయినానని చెప్తివే.
ఇంక నీ దారి తట్టుకోలేక ఫోన్ స్విచ్ ఆఫ్ చేసి వెళ్ళిపోతా ఇక్కడ.
బాగా జరిగిందిరా,
ఇంకేం చేస్తావు
బాగా అయిందప్పా.
చూడబ్బా, ఒక నిమిషానికి అట్లే అల్లకల్లోలం అయిపోయింది అమ్మా.
ఎట్లోలే. కాదురా ఇప్పుడు నీది లవ్ స్టోరీ ఉందంటివి, నీ భార్యకు చెప్పి జస్ట్ మిస్ అంటివి, నాకు చెప్పురా లవ్ స్టోరీ.
జస్ట్ మిస్ అయిందాయా? అవి ఊరికే ఉండు మామా,
లే లవ్ స్టోరీలు వినాలంటే నాకు చాలా మోజురా బాబా.
నీకేం మోజే మళ్ళీ ఏడని అట్ల పోయి ఇట్లా పోయి అటకిని పోతే అయ్యో నమ్మేకే లేలేదు.
ఏ ఏంటికి పోతుందిరా? ఏ లే లే నా మాట వినరా అల్లు.
ఏ నీ మగం చూస్తే చప్పబుద్ధి అవుతుంది.
యాడో కాలేజీలో
ఆడేమమ్మా అనంతపురంలో మా బీటెక్ ఆడే కదా చదివిండేది.
ఓ పాప ఉండే మామ, ఏం అట్లే అబ్బా, ఆ అందము ఆ అభినయము భలే తిరిగి భలే తిరిగినామాయా, బాగా సంతోషంగా ఉంటుంది.
అవునా? బా బాగున్నా, బాగా సంతోషంగా.
ఇంకా పెళ్లి చేసుకుందాము అంతా అనుకుంటాంటి మాయా, మిస్ అయింది.
ఊన్లే, మిస్ అయింది.
ఇంకేం చేస్తావు, ఏం అందంలే ఇంక అసలు.
బాగా అందంగా ఉన్నా. ఊన్లే.
బా స్వప్న సుందరి బావా అనుకుంటే ఇప్పుడు కూడా అట్లే మండుతుంది లోపల బాగా.
అయ్యా బాధ అవుతుంది నిజమే, లవ్ ఫెయిల్ అయితే బాధ అవుతుందిరా నిజమేరా పాపం.
ఇప్పుడు నాలుగేళ్ళు మామ, ఏం నాలుగేళ్ళు అంటే అయినా భలే ఉండే, జీవితంలో మర్చిపోయే కాదు.
అవునా? అయ్యల్లే ఇంక అంత ఇది ఉండే వాళ్ళని మర్చిపోలేం.
ఏ బాగా తిరిగి బాగా చూసుకుంటాండ అప్పటికే.
ఊన్లే ఊన్లే, ఏం చేస్తావు బాబు, మామూలే సహజం ఇవన్నీ.
మనం ఇంకా మనం అనుకునేటువంటి కావు, వాటికి పోరాడితే కాలే.
నేను కాదు నిజమే.
వాళ్ళ ఇంట్లో వాళ్ళు వీళ్ళు వీడు పారాడుతున్నాం, ఇంకేం చేస్తాం.
ఊన్లే, ఆడ పోరాడి ఊరికి ఈడ పారాడుతుండవు అంతే. ఏం చేసాకైతుంది నిజమే. దళుడు బాధపడద్దు, మామూలు ఏం చేస్తావు నువ్వు?
బాధ బాధ ఎట్లుంటు ఉంటుంది మామ.
మంచి మంచి పాప, అందమైన పాప అంటివి, బాగున్నా
బాగున్నా అట్లా పాప నేను ఇంతవరకు చూడలేదు మామ. స్వప్న సుందరి అంత అందమైన అమ్మాయిని ఇంతవరకు చూడలే.
నిజమేరా. ఇంక అట్లా వాళ్ళు మిస్ అయితే బాధ అవుతుంది పాపం.
ఏ బాధ బాధ మామ, ఇంకెవరికి చెప్పుకోలేము.
అయ్యలేదులే,
నీకు చెప్పినా చూడు మళ్ళీ నువ్వు ఏడన్నా చెప్పావు స్వామి, లేమమ్మా నువ్వు చెప్పవులే.
ఎందుకు చెప్తాలుడు పాపమును. ఇప్పుడు నేను చెప్పి బాధపడతాండా నీ పాపం, నీ ఏంది రాలుడు ఎట్లయితుంది పాపం పాపం.
ఊ అమ్మ, అందుకే మళ్ళీ నన్ను కానీ ఆ స్టేజ్లోకి తీసిపోద్దు మామ. లేదు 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 చెప్పవులే
సర్లే కానీ కాదల్లుడు, అప్పుడు విడిపోయిందంటివి కదా, మళ్ళా కలసలేదా ఇప్పుడే కానీ?
మామా. ఏంటి కలిసలేమమ్మా, మన గెట్ టుగెదర్ జరగలేదా?
అవురప్పులే వచ్చిందా?
ఏ మొన్న వచ్చిందప్పా, ఇంకా అదే పనిగా వాళ్ళు మనకు తెలియదు, వాళ్ళ కాంటాక్ట్ లేదు. ఇంకా ఆ పిల్లలు మన ఊరు పిల్లలు ఉండరు కదా, వాళ్ళ నెంబర్ వచ్చా ఫోన్ చేయించారు.
ఊను ఊనులే,
ఇంకా ఆ రోజు అంతా వచ్చిండ్రు.
ఊను ఊనులే,
ఇంక చూస్తానే ఇంకా నెంబర్ ఇంక తీసుకునే వరకు మనశ్శాంతి లేదు.
ఊన్లే నెంబర్ తీసుకొని ఇంకా ఫోన్లో అవురప్పులే.
నెంబర్ తీసుకొని ఇంకా ఆ పాప ఇంకా అట్లా మాట్లాడుకుంటూ వస్తే ఇట్లే ఇంకా బయటకు వచ్చినప్పుడు
వెరీ గుడ్ రాలుడు, ఇట్లా మాట్లాడుకుంటూ వత్తివా? అవునులే, బయటకు వచ్చినప్పుడు ఏ తెలిసేటట్లు మాట్లాడవులే.
తెలియదు ఏందనుకుంటా, ఎప్పుడైనా బిజీ వస్తే అప్పుడే భయం అవుతుందప్పా.
అందుకే జాగ్రత్త రా, నేనంటే ఇరకపోయినా నువ్వన్నా జాగ్రత్తగా ఉండు.
ఇంక అందుకే ఏ ఫోన్ మనకు ఎప్పుడన్నా ఫ్రీ ఉంటే ఫోన్ ఊరికే అట్లా చేసి ఓకే అంటే మాట్లాడేది, అట్లా మాట్లాడుకుంటూ వస్తే అమ్మాయి అమ్మ లే లేదు అట్లా లేదప్పా, నేను పెట్టుకున్నా
ఓకే, ఇంట్లో ఉన్నప్పుడు చేసి నా బాబుకినా ఊన్లే, నువ్వు చేస్తేనే మాట్లాడుతుంటే పెట్టుకో. ఓకే ఓకే అల్లుడు, నువ్వన్నా హ్యాపీగా ఉండరా, నేను ఇట్లా అయిపోయినాను చెప్పుకొని తెలుసు తెలు రే ఆ బాబుకి ఆడ తెలిసేటట్లు చేసి
ఎట్లా నీ ఆశీర్వాదం ఉంటే నువ్వు మళ్ళీ ఆడే నువ్వు పొరపాటున మా అక్కయ్యతో అన్నా కానీ నా కొంపే లేదు.
లేదు, అవన్నీ జరగవు కానీ నేనేంటి కంటాను రా పాపమును.
మా అక్కయ్యతో
నేను ఒకటి చెప్పేది నువ్వు తెలియకుండా నీట్గా చేసుకో.
నువ్వు చాలు, నీ ఆశీర్వాదం ఉంటే చాలు మామ.
సరే సర్లే కానీ ఇంక ఇప్పటికే లేట్ అయ్యి ఐదు సార్లు ఫోన్ చేసింది.
ఇంకా సరేలే పోదాంపా, నీ మళ్ళీ ఇద్దరికి బాగుండదు పా.
పదాం పా, లేని అనుమానం వస్తుంది ఇంకా పా, ఇంకా అయ్యలేదు.
లే మనిషేనేమయ్యా నువ్వు,
ఏ రాలుడు ఏమైంది?
ఏంది ఏమైందయ్యా?
ఏందని బట్టలని చింపినారు ఎవరు?
లవ్ స్టోరీ చెప్తే కదా, వీడియో కింద తీసినావా?
ఏమూను తీసింటే
తీసి ఎవరికైనా పంపించినావా?
ఏంటికి పంపిస్తారా?
కాదా వీడియో ఏంటి తీసినావయ్యా?
ఏం లే బామర్ది, నువ్వు చెప్తాంటే ఇంట్రెస్ట్గా ఉందా, నాకు సరిగ్గా గుర్తుండదు, మళ్ళా రాత్రికి చూసి డిలీట్ చేసేసిన.
ఏ ఏంది ఇంట్రెస్ట్ మామ, మా అక్కయ్యకి ఇచ్చిన డ్రెస్ వెళ్ళేమన్నా
ఊనరా తీసుకోండి ఏందో చూడాలని. ఏమే ఏమైందిరా
ఎంత పని చేసినావు మామ. పంపించింది మామ వీడియోను, సూత్రం మామ ఆడ.
నీ పెళ్ళాంకా?
మొత్తం బంధువులంతా వచ్చినారయ్యా.
అయ్యయ్యో బమర్ది,
రోడ్డు ఎలా తిప్పులాడుతున్నారయ్యా, చూడ ఎట్లొచ్చినాను.
అయ్యో ఎంత పని అయిందిరా. ఇంకా
ఏంది మామ నీకు ఆరు నెలలు టైం ఉండనా, నీ జతకేసుకుండే రెండు నెలలకే గబ్బులు లేపుతుంది మామ.
నేను ఏడ గబ్బు లేపలేదు లేరా అల్లుడు.
నిన్నే కదయ్యా అంతగా చెప్పిపోతే
అల్లుడు నేను డిలేట్ చేసినారా?
ఎంత పని చేసినావు మామ. ఆడ సూత్రావా ఏంటి తావా, అదే పని చేసినావు కదా నువ్వు.
లే ఏంటికి చేస్తారా అన్ని నువ్వు అన్ని ఇట్లా చెప్తావు?
ఏం మంచివయ్యా, పిడకలు కొట్టేవని మాదిరి పేడ పిడకలు.
అదే పని ఏంటికి చేస్తారా?
మళ్ళీ ఎట్లా తెలిసిన వీడియో ఏంటి తీసినావయ్యా?
ఏం చూసుకునే కానీ మళ్ళీ డిలేట్ చేద్దామని.
ఏంటి చూసుకుంటావయ్యా ఆడ సూత్రా మామ. ఒక యాభై మంది వచ్చినారు మామ. కాదు మామ, మూడు ఫుట్ల అట్లా అల్లాడుతా అంటే నేను ఇప్పుడు ఏమమ్మా ఇంటికి పోయి చేసేది? ఆ పాప చూస్తే అందమా అందమా ఎవరు ఊరు వసని పట్టిందయ్యా.
నేను నిజంగా లేదురే.
మొత్తం అంతా తీసినావు కదయ్యా డైలాగులతో కూడాను. సిగ్గు కాదమ్మయ్యా నాకేకి.
అట్లా కాదురా అల్లుడు.
కాదు మామ, కనీసం ఆరు నెలలన్నా వద్దామమ్మా. రెండు నెలలు అయిందయ్యా. నీ జీవితంలో ఎవడన్నా ఫోన్ చేసావు ఏ ఎట్లా మా ఇంకా నవ్వుతావు కదా సిగ్గు లేకుండా.
నేను నేను చెప్పినానంటే మొబ్బునా కొడుకన నన్ను. ఇప్పుడు రా
ఏ మామా, ఎప్పుడే కానీ నువ్వు నాకు ఫోన్ చేసి రారాలు అనేవు, పిల్లగారిని తీసుకుని తిప్పులాడతా
లేదులేరా, యాడుంటే పోయినావు అనుకుంటే
పోతాం లేవయ్యా.
యా గూటి పక్షి ఆటికే చేరుతుంది. నా జతకు వచ్చినావు లేరా అల్లుడు, నువ్వేం భయపడద్దు. ఈ రోజు నుంచి నీకు డబల్ బ్లాక్ బస్టర్ సినిమా. నాకు బ్లాక్ బస్టర్, నీకు డబల్ బ్లాక్ బస్టర్. చెప్పురా అంటే నేను తప్పించకుండా అట్లుండా ఇట్లుండా. ఇప్పుడు ఏమైందప్ప మావా? ఇప్పుడు ప్రశాంతంగా ఉంది నాకు. ఇంక నోరు మూసుకొని ఈడు రెండు రోజులకైనా యాడున్నా మామ రా పదం బయటకు అంటాడు. ఇంకా జతకి బాధలు చెప్పుకుండేది ఎట్లా లేప్ప. హ్యాపీ.